హలో అండి, మనలో చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక యొక్క కింది భాగం వరకు టైట్గా లాగి పట్టేసినట్టుగా వస్తుంది, చంక యొక్క కింది భాగంలో ముడతలు వస్తున్నాయని చెప్తున్నారు. సో దీనికి మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇక్కడ కింద ఒక లైన్ మార్కింగ్ చేసినాను, ఎందుకోసం అంటే పోగులు ఉన్నాయి అందుకోసం. దాని తర్వాత పావించి వచ్చేసి ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి, భుజం దగ్గర నుండి స్ట్రైట్ కింది డాట్ వరకు తీసేసుకొని దానిపైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకోసము అని అంటే మనం వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది బ్లౌజ్ యొక్క నడుము కొలత. బ్లౌజ్ యొక్క సైడ్ వెనకాల భాగంలో సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసినాం కదా, అందుకోసం తీసేసుకున్నాం. ఇప్పుడు మనలో చాలామంది ఏం చేస్తారంటే నడుము కొలత తీసేసుకొని ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసుకుంటారు, అవునా? సో ఎప్పుడు కూడా ఈ విధంగా తీసేసుకోవద్దు, 100లో 100% ఈ విధంగా తీసేసుకోవద్దు. మరి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే నెక్స్ట్ చెస్ట్ కొలత మార్కింగ్ చేసేసుకోవాలి. చెస్ట్ కొలత చూడండి, ఈ బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్రాబ్లం ఉంది. చెస్ట్ ఏమో లూజ్ కావాలి, హ్యాండ్స్ ఏమో టైట్గా ఉన్నాయి అనేసి ఒక సైడ్ విప్పేసిండ్రు. అప్పుడు ఏం చేయాలి అంటే మనం ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక యొక్క కింది భాగం వరకు ఎంత పొడుగు ఉన్నది అనేది తీసేసుకోవాలి. ఒకవేళ కాజా పట్టి అయితే కాజా స్టిచ్ చేస్తాను చూడండి, అక్కడ నుండి తీసేసుకోవాలి. ఇది తీసేసుకునేటప్పుడు కొంచెం లాగి పట్టి తీసేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా. ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది అది చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని చంక కొలత సారీ చెస్ట్ కొలతని ఉన్న నడుము కొలతని కలుపుకొని లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అంతేగాని ఈ విధంగా స్ట్రైట్ ఎప్పుడు కూడా లైన్ మార్క్ చేసుకోవద్దు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఈ ప్లేస్లో ఒక సైడ్ చూస్తే హాఫ్ ఇంచ్ అంటే మొత్తం కలిపితే ఏమైతే మనకి 2 ఇంచులు టైట్ అయిపోతుంది. అప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర నుండి నెక్ వరకు గుంజి పట్టేసినట్టుగా అవుతుంది. అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో టైట్గా ఉండి ముడతలు వస్తాయి, షోల్డర్స్ కూడా జారిపోతాయి. ఎప్పుడు కూడా ఆ విధంగా తీసేసుకోవద్దు, ఓకేనా? ఇప్పుడు చెస్ట్ కొలత నడుము కొలత మార్కింగ్ తీసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే విధంగా పెట్టేసుకొని నడుము బ్లౌజ్ యొక్క కింది భాగంలో నెక్ ఎంత ఉందో మార్కింగ్ అయితే పెట్టేసుకొని దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ పావించు ఎందుకోసం అంటే మనకి కుట్టు కోసం. నెక్స్ట్ ఇక్కడ మార్కింగ్ చేసుకున్న చెస్ట్ కొలత ఎంత ఉంది, 9 కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఇక్కడ 7.5 నుండి 10 మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, నెక్ కోసం వచ్చేసి 2.2 ఇంచులు తీసేసుకోండి. మీకు కనుక డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు ఆన్సర్ అయితే చేస్తాను, ఓకేనా? ఇక్కడ 2.2 ఇంచెస్ తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే ఫామ్ చేసేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ పావు ఇంచు కంటే కొంచెం తక్కువ తీసేసుకున్నా, ఎందుకంటే కస్టమర్ ఏం చెప్పినారంటే నాకు నెక్ బ్రాడ్ ఉండొద్దు అని చెప్పిండ్రు. సో పావు ఇంచు కంటే తీసుకున్నట్టుగా తీసేసుకున్నా, ఎందుకంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి.
ఈ విధంగా తీసేసుకొని నెక్ అనేది రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ చంక మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూడండి. ఇక్కడ 5.5 ఇంచులు ఉంది కదా, సేమ్ అదే 5.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ లైన్ అనేది మనకి స్ట్రైట్గా రావడానికి మాత్రమే, వేరే దేనికి అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనలో చాలామంది ఏం చేస్తారు, చంక డౌన్ 6 ఇంచులు తీసుకుంటారు కదా, నేను కూడా అదే విధంగా తీసేసుకున్నాను. కానీ ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మూల దగ్గర 1 పావు కానీ 1.5 కానీ తీసుకోవాలి. ఎవరికి 1 పావు ఎవరికి 1.5 అంటే నెక్ బ్రాడ్గా ఉంటే 1 పావు, బ్రాడ్ తక్కువ ఉంటే 1.5 తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇక్కడ వరకు ఎంత వచ్చేసింది మనకి, మనం మార్కింగ్ చేసింది వచ్చేసి 8.5 ఇంచులు ఉంది. సరే, ఇది కరెక్టేనా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక ఎంత ఉన్నది అనేది మనం కొలుచుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఎక్కడ వెనకాల భాగం దగ్గర షోల్డర్ జాయిన్ చేసినాం కదా, ఇక్కడ నుండి చేతి యొక్క కింది భాగం వరకు ఇది ఎంత ఉన్నది ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఇది కింది వరకు తీసేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఈ బ్లౌజ్ కరెక్ట్గా లేదు అని నేను చెప్పినాను కదా. ఇది ఎంత ఉంది మనకి, 8.5 ఇంచులు అయితే ఉంది. ఓకే, కానీ ఎప్పుడు కూడా మనము ఇటు వెనకాల సైడ్ తీసుకోవద్దు. మరి ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మనకి ఖర్చు ఉంటుంది చూడండి, ఈ ఖర్చు యొక్క కార్నర్లో తీసేసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు మనం ఇటు సైడ్ తీసుకున్న అటు సైడ్ తీసుకున్నాం కష్టమైతుంది కాబట్టి ఇటు సైడ్ తీసుకున్నప్పుడు దానిలో నుండి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. 8.5 నుండి హాఫ్ ఇంచ్ తీసుకుంటే 8 ఇంచులు. మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది, 8.5. రెండు మ్యాచ్ అయినా కాలేదు. అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏదైతే 6 ఇంచులు తీసేసుకున్నామో దాన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, సేమ్ ఇంతకు ముందు లాగానే. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎంత వచ్చింది, 8 ఇంచులు. సో మనం మార్కింగ్ చేసింది కొలత బ్లౌజ్ది మ్యాచ్ అయింది కదా. ఇప్పుడు మనం చంకడౌన్ ఎంత తీసుకున్నట్టు 5.25 ఇంచులు. ఏ సైజు బ్లౌజ్కైనా 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. ఎవరైనా ఈ విధంగా చెక్ చేసేసుకోండి. నెక్స్ట్ భుజాలు జారకుండా క్రాస్ తీసేసుకోండి. వెనకాల బ్లౌజ్లు ఇవ్వకుండా ఉండాలి అంటే మనం డాట్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, ఈ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేవ్వకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది ఇదే ఫ్రంట్ పార్ట్లో గుంజినట్టుగా అవుతుంది అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా క్రాస్లో మార్కింగ్ చేసినాను. ఎందుకోసం అంటే చంక యొక్క కింది భాగంలో, బ్లౌజ్ కింది భాగంలో మనకి ముడతలు వస్తాయి. ఆ ముడతలు కూడా రాకుండా క్రాస్లో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో చంక ఎంత మార్కింగ్ చేసేసుకున్నాం, 8 ఇంచులు కదా, సేమ్ అదే 8 ఇంచులతో హ్యాండ్స్ మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏ విధంగా అనేది ఇక్కడ చూడండి. ఇంకో సైడ్ కార్నర్లో మనము హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత మనం పావించి డిఫరెన్స్ తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే మనకి పైపింగ్ కోసం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం షోల్డర్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని హ్యాండ్స్ యొక్క పొడుగు అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి.
ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్టు కోసం. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ కింద ఓపెన్ పార్ట్ ఉంది చూడండి, దాన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్ అంటాం కదా, ఇది కూడా తీసేసుకోండి. ఇప్పుడు రెండు కొలతలు తీసుకున్నాం, ఒకటి పొడుగు, ఇంకొకటి వచ్చేసి మనం ఫిట్టింగ్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ చంక పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. ఈ చంక పొడుగు వచ్చేసి మనము ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఎక్కడి వరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి కుట్టు కోసం. ఇప్పుడు ఈ రెండు లైన్ల మధ్యలో డిస్టెన్స్ అయితే 2 ఇంచులు ఉంది. ఆల్రెడీ కొలత బ్లౌజ్ అనేది నాకు పర్ఫెక్ట్గా అనిపించట్లేదు కాబట్టి కిందికి 2.5 ఇంచుల డౌన్ అయితే తీసేసుకున్నా. ఎందుకంటే షార్ట్ స్లీవ్స్ కాబట్టి మినిమం 2.5 ఉంటే బాగుంటుంది, 2 ఉంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత ఉంది, 8 ఇంచులు కదా ఒక సైడ్, సేమ్ అదే 8 ఇంచులు తీసేసుకొని 8 అనేది పొడుగు లైన్ పైన, 0 అనేది డౌన్ పైన తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని 2 ఇంచుల దగ్గర పావించు కిందికి తీసేసుకొని స్ట్రైట్గా ఉన్నది కొంచెం రౌండ్ వేసేసుకొని మార్క్ చేసేసుకొని ఈ డౌన్కి కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క perfect curve shape. Same as it ఈస్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటి అంటే చంక యొక్క కింది విధంగా చేయడం వల్ల మనకి చంక యొక్క కింది భాగంలో అస్సలు ముడతలు రావు. ఎందుకంటే మన బ్లౌజ్ యొక్క చంక కొలత హ్యాండ్స్ యొక్క చంక కొలత మ్యాచ్ అయింది. ఒకవేళ లూజ్ కావాలి అంటే లూజ్ చేసుకోవచ్చు, టైట్ కావాలి అంటే టైట్ చేసుకోవచ్చు, అంతేగాని మనకి ముడతలు అనేవి రావు. ఓకేనా? ఇదిగోండి ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక ఖర్చు మార్క్ తీసేసుకుని మిడిల్లో ఒక ఖర్చు మార్క్ తీసేసుకొని ఈ విధంగా ఓపెన్ అయితే చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచులు ఉంది కదా, ఈ 2 ఇంచుల దగ్గర నుండి మనం ఒకసారి చూడండి, ఈ మన ఫిట్టింగ్ లైన్ అదేవిధంగా 2 ఇంచులు వరకు మార్క్ చేసేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి తీసేసుకోండి. నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకొని లోతు అనేది తీయాలి. మరి లోతు అనేది రెండు సైడ్ల తీయాలా అంటే కాదు, ఒక్క సైడ్ మాత్రమే తీయాలి. మరి ఎటు సైడ్ తీయాలి? ఈ లోతు తీసేసింది వచ్చేసి మనము బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఖచ్చితంగా ఇది ఫ్రంట్ సైడ్ ఉండాలి, మనం లోతు తీయంది వచ్చేసి వెనకాల భాగం సైడ్ ఉండాలి. అప్పుడు మనకి చంక యొక్క మిడిల్ పార్ట్లో, ఇంతకుముందు నేను చెప్పిందేమో కింద ముడతలు రాకుండా, ఇప్పుడు చెప్పిందేమో మధ్యలో ముడతలు రాకుండా ఉంటాయి. ఓకేనా? సో ఇప్పుడు వెనకాల భాగం హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం మనం క్లాత్ ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ వస్తాయి. ఈ వెనకాల భాగంని స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే స్ట్రైట్ కట్, క్రాస్లో పెట్టినాం అనుకోండి క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం, అంతే తప్ప డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి మొత్తం. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొలత బ్లౌజ్తో కట్ చేస్తున్నాం కాబట్టి సేమ్ కొలత బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉంది అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర నుండి రౌండ్గా పట్టేసుకోండి. ఇది హుక్స్ పట్టియా కాజా పట్టియా? కాజా పట్టి. కాజా పట్టికి కాజా స్టిచ్ చేస్తాం చూడండి చేతితో, అక్కడి వరకు మాత్రమే ఉండాలి. ఇప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ చేసిన లైన్ వచ్చేసి కాజా దగ్గరకు ఉండే విధంగా తీసేసుకొని ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ పైన పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం ఇక్కడ ఎంత తీసుకున్నా నేను 2.25, ఎందుకంటే మనం నెక్ కోసం 2.25 ఇంచులు తీసేసుకున్నాం కదా, సేమ్ అదే 2.25 ఇంచులు తీసేసుకొని స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసేసుకోండి. పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా క్రాస్లో లైన్ మార్క్ చేసేసుకొని కింద రౌండ్ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ తీసేసుకోలేదనుకోండి, అటు వి షేప్ కాకుండా అటు యూ షేప్ కాకుండా రౌండ్ షేప్ కాకుండా వి షేప్ లాగా గుంజినట్టుగా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ చంక భాగం, ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో లోతు తీయాలి. ఎందుకోసం అంటే హ్యాండ్ మూమెంట్ అనేవి మనకి ముందు ఉండడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే మిడిల్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కలిపేసేసుకోండి. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మరి ఇక్కడ ఎక్కువ అవుతుంది కావచ్చు కదా అని అంటే మనం ఆల్రెడీ ఇక్కడ ఒక డాట్ స్టిచ్ చేస్తాం కాబట్టి సెట్ అయిపోతుంది. అది నేను స్టిచ్చింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ నెక్ చంక భాగం అయిపోయిన తర్వాత నెక్ యొక్క కింద హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎంత ఉన్నది అనేది మనం మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఏ విధంగా తీసేసుకోవాలి అంటే నెక్ యొక్క కింద మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ దాని యొక్క కింది భాగంలో మనకి పైన పార్ట్ కింద షేప్ బెల్ట్ పార్ట్ ఉండే షేప్ బెల్ట్ పార్ట్ వదిలేసి పైన పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ మిడిల్లో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా పైన భాగానికి కింద షేప్ బెల్ట్ యాడ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 1 ఇంచ్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో సైడ్కి చంక యొక్క కింది భాగంలో ఎంత పొడుగు ఉందో అంత పొడుగు తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ మిడిల్లో డాట్ లేదు కాబట్టి. ఒకవేళ ఫోర్త్ డాట్ కనుక ఉంటే డాట్కి ఒక హాఫ్ ఇంచ్, కింద కుట్టుకు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి సేమ్ అటు సైడ్ కూడా. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడ తీసుకోవాలి, భుజం దగ్గర నుండి కింద మన మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ వరకు తీసేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే కూడా ఎక్కువ పొడుగు అయితే ఉంది. అట్లనే మనం ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అన్నప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ కావాలి అని అనుకుంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక చూడండి, నేను బ్లౌజ్ వెనకాల భాగం కంటే ఎంత పొడుగు ఉంది అనేది చూస్తున్నాను. ఆల్మోస్ట్ మన హుక్ పెద్ద పట్టి అంతా కూడా బయటకే ఉంది వెనకాల భాగం కంటే. కానీ కస్టమర్ సేమ్ యాజ్ it ఈస్గా కుట్టమని చెప్పారు. సో అలాంటప్పుడు మనం ఏంటి సేమ్ అదే విధంగా కుట్టాలి. ఇదేంటి అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. నడుము కొలత తక్కువ ఉంది కాబట్టి మనకి పావుదొక 4 ఇంచులకి తీసేసుకొని అటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. సేమ్ యాజ్ it ఈస్గా మీరు స్కేల్తో కూడా కలిపేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కూడా కొన్ని కాంప్లికేట్స్ వస్తూ ఉంటాయి. ఏంటి, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని చెప్తారు. సో అలాంటప్పుడు ఇక్కడ నెక్ దగ్గర సేమ్ యాజ్ it ఈస్గా పెట్టి కింద ఒక పావించి తీసేసుకొని మనం కట్ చేసేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు అనేది గ్యాప్ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొందరు చెస్ట్ యొక్క పొడుగు సరిపోవట్లేదు అని అనుకుంటే ఈ లైన్ ఉంది కదా, కొంచెం కిందికి పెంచుకోండి. పైన చెస్ట్ లూజ్గా ఉన్నది అన్నప్పుడు ఈ కింది లైన్ కొంచెం పైకి పెంచుకోవాలి. ఇక్కడ మనం డాట్స్ మార్కింగ్ పెట్టేసుకోవాలి కదా, డాట్ యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. తీసేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకోండి. ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి మనము షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ దాని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగు అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇటు సైడ్కి వచ్చేసి 3 ఇంచులు తీసేసుకోండి. లేదు కొలత బ్లౌజ్కి ఎంత ఉందో అంతే తీసుకుంటామంటే సేమ్ కొలత బ్లౌజ్ అంతే తీసేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఈ రెండు కొలతలు తీసేసుకున్న తర్వాత మెయిన్ డాట్ ఎంత పొడుగు ఎంత డిస్టెన్స్లో ఉందో తీసేసుకొని ఆ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో 2.25 ఇంచులు అయితే తీసేసుకున్నా నేను. 2 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ చాలా పొడుగు ఉంది కదా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, అందుకోసం 2 ఇంచులు తీసేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. వెనకాల భాగము front part hands shape belt cut చేసేసుకున్న తర్వాత హుక్ కాజా పట్టీలో వచ్చేసి మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత main fabric same as it ఈజ్గా cut చేసేసుకోండి. ఒకవేళ మీరు కొత్తగా కుట్టే వాళ్ళైతే కొంచెం సైడ్కి కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోండి. అవి రెండు జాయిన్ చేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనము లైనింగ్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా సేమ్ కటింగ్ ఉంటుంది. కాకపోతే లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఏంటి అంటే జస్ట్ రెండు కలిపి అటాచ్ చేస్తాం అంతే. దీనివల్ల మనం కాస్ట్ కూడా ఎక్కువ తీసేసుకుంటాం, మనం మనీ కూడా ఎక్కువ ఎర్న్ చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.